యాడ్స్ తీసారన్న స్టార్టింగ్ లో మనకి, ఇక అది మళ్ళీ ఇప్పుడు చూస్తుంటే నవ్వు వస్తుంది అనమాట.
మరి నేను మొదలెట్టనా?
మన బాబు గారు యువత కోసం ఇరవై లక్షల ఉద్యోగాలు లేదా నెలకి మూడు వేల నిరుద్యోగ భృతి ఇస్తానని మాటిచ్చారు. ఆయన వస్తేనే పరిశ్రమలు, ఉద్యోగాలు వస్తాయి.
బాబు వచ్చాడు కానీ జాబులు రావట్లేదే. మొన్న స్టూడెంట్ ఎవడో జాబ్స్ ఎప్పుడు ఇస్తారు, డబ్బులు ఎప్పుడు సంపాదించాలి అంటే
ముందు సంపాదించని, లేకుంటే సంపాదించే మార్గం నాకు నేర్పించు, చెవులో చెప్పు, ఇమ్మీడియట్ గా ఇచ్చేస్తాను.
అంటే ఆయన సంపాదించి ఇవ్వడం ఏంటి అనేది చాలా మందికి డౌట్ అనమాట.
అసలు మీకు ఈ ఆలోచన ఎలా వచ్చింది?
నాకు ఈ ఆలోచన ఎందుకు వచ్చిందని అడిగే బదులు మీకెందుకు రాలేదని సిగ్గుపడండి.
మన పవన్ కళ్యాణ్ అన్న జాబ్స్ గురించి అడిగితే టైం పట్టిద్ది, కంపెనీస్ రావాలి మన దగ్గరికి, అంతేగాని మనం వెళ్ళం. మనం వెళ్ళి అడిగేది ఏం ఉండదు అనమాట. కంపెనీస్కి వెళ్ళి మనకి స్టేట్ కి రండి, కొద్దిగా రిక్వెస్ట్ చేసి, స్టూడెంట్స్ ఉన్నారు, ఇంతమంది ఉన్నారు, ఇంత చదువుకున్నారు, ఇంత పర్సంటేజ్ ఉంది అందరికి, ఇదేం ఉండదు. వాళ్ళు రా వచ్చి మనల్ని అడుక్కోవాలన్నమాట. కంపెనీస్ వచ్చి అడుక్కోవాలి. ఈ లోపు ఏం చేయాలంటే బైకులు తీసుకుని రోడ్డు మీద స్టంట్ చేసి చచ్చిపోవాలన్నమాట.
సిగ్గుపడరండి.